గత నెల 24వ తేదీన 27 కోట్లతో 240 అభివృద్ధి పనులకు స్థానిక ప్రజల చేత శంకుస్థాపనలు చేయించామని, ఇచ్చిన మాట ప్రకారం 60 రోజుల్లో అభివృద్ధి పనులను పూర్తి చేసి ప్రజలకు అందిస్తామని టీడీపీ నాయకులు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి అన్నారు. నెల్లూరు రూరల్ నియోజకవర్గ పరిధిలో 27 కోట్ల రూపాయలతో 240 అభివృద్ధి పనులలో భాగంగా 30వ డివిజన్ రెవెన్యూ కాలనీలో జరుగుతున్న సీసీ రోడ్డు పనులను నగర కార్పొరేషన్ అధికారులతో కలిసి ఆయన పరిశీలించారు. ఈ సందర్భంగా గిరిధర్ రెడ్డి మాట్లాడుతూ ఎన్నడూ లేని విధంగా కూటమి ప్రభుత్వం ఏర్పడినప్పటి నుండి 30వ డివిజన్లో అభివృద్ధి పనులకు 8 కోట్ల 53 లక్షల రూపాయలు కేటాయించడం జరిగిందన్నారు. 240 అభివృద్ధి పనులలో 131 అభివృద్ధి పనులు కాంక్రీటు పూర్తయి క్యూరింగ్ దశలో ఉన్నాయన్నారు. ఈ కార్యక్రమంలో cluster incharge, co cluster incharge, division అధ్యక్షులు, టీడీపీ, బీజేపీ, జనసేన నాయకులు తదితరులు పాల్గొన్నారు.
నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత, తెలుగుదేశం, జనసేన, బీజేపీ అధికారంలోకి వచ్చిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులతో శాసనసభ్యులు శ్రీధర్రెడ్డి గారి సారథ్యంలో నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో వందల కోట్ల రూపాయలతో అనేక అభివృద్ధి పనులు జరుగుతున్నాయి. దానిలో భాగంగా నెల్లూరు కార్పొరేషన్ పరిధిలో 26 డివిజన్లో 27 కోట్ల రూపాయలతో 240 పనులకు శంకుస్థాపన చేసుకున్నాం. ఆ 240 పనులు కూడా జనవరి 24వ తారీఖు ప్రజల చేతనే కూటమి నాయకుల సమక్షంలో శంకుస్థాపన చేశాం. ఆ రోజే మాట చెప్పాం, ఈ వర్కులన్నీ కూడా 60 రోజుల్లో పూర్తి చేసి ప్రజలకు అంకితం చేస్తామని మాట ఇవ్వడం జరిగింది. దానిలో భాగంగా నిత్యం కూడా అటు ఎమ్మెల్యే గారు శ్రీధర్రెడ్డి గారు కానీ, అదేవిధంగా ఎమ్మెల్యే గారి కార్యాలయం, స్థానికంగా ఉన్న కూటమి నాయకులందరూ కూడా తెలుగుదేశం, జనసేన, బీజేపీ నాయకులు ఎప్పటికప్పుడు ఈ పనులన్నీ కూడా అధికారులతో కలిసి నాణ్యత లోపం లేకుండా అన్ని దగ్గరలో కూడా పర్యవేక్షిస్తున్నారు. ఇప్పటికే 240 పనుల్లో ఈ 26 డివిజన్లో 27 కోట్ల రూపాయలు జరుగుతున్న ఈ పనుల్లో 131 పనులు పూర్తయినాయి. ఇవన్నీ కూడా క్యూరింగ్ పీరియడ్లో నిన్నటి రోజున 121 అయ్యింది. ఈ రోజుకి 131 పనులు పూర్తయినాయి. బ్యాలెన్స్ కూడా పనులు జరుగుతూ ఉన్నాయి. అవన్నీ కూడా మాట ఇచ్చిన ప్రకారం 60 రోజుల లోపల ఈ వర్కులన్నీ కూడా పూర్తి చేస్తామని తెలియజేస్తూ, ప్రత్యేకంగా నెల్లూరు రూరల్ నియోజకవర్గం చాలా పెద్ద నియోజకవర్గం, ఎక్కువగా గ్రామీణ వాతావరణం ఉన్న నియోజకవర్గం. దాదాపు 8 డివిజన్లు విలీన గ్రామాలు నెల్లూరు కార్పొరేషన్ పరిధిలో ఉన్నాయి.
చాలా పెద్ద ప్రాంతం, పెద్ద ఏరియాలు కూడా పెద్దగా ఎప్పుడు కూడా డెవలప్ అయిన దాఖలాలు లేవు. గత ప్రభుత్వంలో ప్రయత్నాలు చేసాం, ఎక్కడా కూడా డెవలప్మెంట్ లేని పక్షంలో ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత, ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత, ఈ డివిజన్లో ఇప్పటికీ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత దాదాపు 8,53,00,000 రూపాయలు ఈ 30వ డివిజన్ మీద ఇప్పుడు దాకా పెట్టడం జరిగింది. అయితే ఇదేదో పెద్ద మొత్తం చేసామని నేను చెప్పట్లేదు, కానీ ఎప్పుడూ లేని విధంగా, చరిత్రలో లేని విధంగా ఒక్క డివిజన్లో ఈ ప్రభుత్వం వచ్చి ఈ 20 నెలల్లోనే మనం 8.5 క్రోర్స్ని ఈ డివిజన్లో పెట్టాం. అయితే ఇంకా కూడా చేయాల్సి చాలా ఉంది. స్థానికంగా ప్రతి డివిజన్ మీద కూడా పూర్తిగా అవగాహన ఉంది. ఎక్కడెక్కడ రోడ్లు వేయాలా, ఎక్కడెక్కడ డ్రైన్ వేయాలా, ఎక్కడెక్కడ డ్రింకింగ్ వాటర్ కావాలా, బ్యాలెన్స్ పార్కులు కూడా చేయాల్సిన అవసరం ఉంది. మొదటి దశలో కొన్ని పార్కులు టేకప్ చేసాం. అవి పూర్తిగా కాంపౌండ్ వాళ్ళు కట్టి అవన్నీ కూడా అన్యాక్రాంతం కాకుండా దళారుల చేతిలో మధ్యతరగతి కుటుంబీకులు మోసపోకుండా ప్రభుత్వ ఆస్తిని, ప్రజల ఆస్తిని కాపాడగలిగాం. రెండో ఫేజ్లో కూడా కొన్ని పార్కులు పెట్టున్నాం, అవి కూడా వీళ్ళని త్వరగా పూర్తి చేస్తాం. అదేవిధంగా బ్యాలెన్స్ ఏమేమి ఉన్నాయో కూడా ఆర్థిక నిధుల లభ్యతను బట్టి రాబో 3 సంవత్సరాల్లో ఖచ్చితంగా మా లక్ష్యం ఒకటే, నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఈ ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు కానీ, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, యువనేత నారా లోకేష్ గారి ఆధ్వర్యంలో జరుగుతున్న ఈ ప్రభుత్వంలో ప్రతి ఒక్క సంక్షేమం అర్హులైన వారికి అందజేసేదానికి కూటమి నాయకులు, కార్యకర్తలు అందరూ ప్రయత్నిస్తూ ఉన్నాం. అందరికి కూడా మా శాయశక్తులా కృషి చేస్తున్నాం. అదేవిధంగా అభివృద్ధి పరంగా నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ప్రత్యేకంగా శ్రద్ధ తీసుకుని శాసనసభ్యులు శ్రీధర్ రెడ్డి గారు అన్ని ప్రయత్నాలు చేస్తున్నారు. దానిలో భాగమే ఈరోజు నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో అటు 26 డివిజన్లో కానీ 18 గ్రామాల్లో కానీ కొన్ని వందల కోట్ల రూపాయల అభివృద్ధి పనులు జరిగినాయి, ఇంకా జరుగుతున్నాయి కూడా. భవిష్యత్తులో కూడా ఇదే పందా కొనసాగిస్తాం. లక్ష్యం ఒకటే, జెండా అజెండా ఒకటే, నెల్లూరు రూరల్ నియోజకవర్గాన్ని రాష్ట్రంలోనే అభివృద్ధి పరంగా ఒక ఆదర్శవంత నియోజకవర్గంగా చేయడానికే శాయశక్తులా కృషి చేస్తున్నాం. 1కి 3 సార్లు ఈ నియోజకవర్గం ప్రజలు మా సోదరులు శ్రీధర్ రెడ్డి గారిని అత్యంత భారీ మెజార్టీ ఇచ్చి గెలిపించారు. ఎప్పటికీ అది మర్చిపోం. భవిష్యత్తులో కూడా ఇదే పందాన్ని కొనసాగిస్తాం. ఇంత మంచి ప్రభుత్వాన్ని, ఈ ప్రభుత్వాన్ని, గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారిని, శాసనసభ్యులు శ్రీధర్ రెడ్డి గారికి మీ అందరూ ఆశీర్వదిస్తుండాలని కోరుకుంటున్నాం.
శ్రీ కామాక్షిదేవి సమేత శ్రీ సిద్ధేశ్వర స్వామివారి దేవస్థానము, కృష్ణాపట్నం గ్రామం, ముత్తుకూరు మండలం. మహాశివరాత్రి మహోత్సవ ఆహ్వానము ఫిబ్రవరి 15వ తేదీ నుండి 17వ తేదీ వరకు అత్యంత వైభవంగా జరుగును. ఫిబ్రవరి 15వ తేదీ రాత్రి 12 గంటలకు లింగోద్భవ మహాన్యాస పూర్వక ఏకాదశ రుద్రాభిషేకము మరియు గ్రామోత్సవము. అదాని పోర్టు వారిచే అన్నదానం. ఫిబ్రవరి 16వ తేదీ పార్వతీ పరమేశ్వర పరిణయ మహోత్సవం. ఫిబ్రవరి 17వ తేదీ ఉదయం 6 గంటల నుండి శతరుద్రియ అభిషేకం, 27 రకముల విశేష ద్రవ్యాభిషేకము, అన్నాభిషేకం. ఫిబ్రవరి 17వ తేదీ మధ్యాహ్నం 2 గంటలకు అన్నలింగ ప్రతిష్ఠ. దేవస్థానం వారిచే అన్నదానం.
ఆలయ అభివృద్ధికి సహాయ సహకారాలు అందిస్తున్న సర్వేపల్లి శాసనసభ్యులు శ్రీ సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారికి ప్రత్యేక కృతజ్ఞతలు. శ్రీ మామిడాల శ్రీనివాసులు గారు, చైర్మన్ మరియు ధర్మకర్తల మండలి. ఇట్లు పి గిరికృష్ణ, కార్యనిర్వహణాధికారి.